లూకా రాసిరు నెల్లి వార్త ఇరవత్త నాలో అధ్యాయం. ఆనా నాయితినండు ఇంజి పోనీరప్పు అంద పెనాబెందంగు సిద్ధం చేసిగిను అత్తరు పన్నీరుగల్లా ఎడితిగిను సమాధి గట్టగా వందాంగు. సమాధి మిన్న ఈరు కళ్ళు పగతగ పోయిదు పాతు ఉల్లగ పోటాంగు. ఆన ప్రభువాన ఏసయ్యి వడమ అంగలకు తెంబల్లే. అత్తే బత్తి అంగలకు ఎన్ను అర్ధమాడారే ఇక్రేలే సట్టిండు ఎల్చిమా ఇక్రాబలే తునింగి పోన్యారంగు రెండేరు ఆకంగు అంకట్ట నడిపినాంగు. అంద పెనాబెందంగు భయపట్టు మూజింగి కీలగ ఒల్జి పాతి నిందాగా అంద రెండేరు ఆకంగు పెల్చీరు అంద అయినయ్యి నీంగు ఎత్తుగు చెత్తిపోటారంగ నడుకారం దేవులాన్నారంగే ఇండు సొన్నాంగు. ఏసయ్యి ఇంగిల్లే ఏసయ్యి ఏంజిగన అందయ్యి ఉన్నా గలిలయ ప్రాంతంలో ఇందప్పు పరిశుద్ధமான ఆలుమంగ దుర్మార్గకారాన ఆకంలకు పిర్సికుడుతూ సిలువు పోటు చెత్తుపోయి మూడానాతికి పెల్చి ఏంజిగనా ఇండు అందయ్యి ఉంకట్ట సొంద పేసి గుర్తు చేసింగో ఇండు అంకట్ట సొందాంగు. అప్పు అంగు ఏసై పేసింగి గుర్తు చేసిను సమాధి కట్టిందు తిరిమిపోయి ఇంద సంగతంగల్లా పదనెండేరు అపోస్తులకు అంగేరంగల్లేరుగు సొందదు దారిండాగా మగ్దలేని మరియమ్మ, యోహన్న, యాకోబు అమ్మ ఆన మరియమ్మ అంగ కూడా ఈరు ఉన్నా కొన్నేరు పెనాబెందం. ఆనా అంద పెనాబెందం పేసింగి అపోస్తులుంగు అపడే అంగేర శిష్యులకు ఎగతాళి పేసేబాల తెంబొర్సి అత్తుకు ఇంగు అంగ పేసింగలయ్యి నమ్మలే. ఆనా పేతురు ఏంజిగును సమాధి గట్టగా ఓడిపోయి ఒల్జి పాతు కట్టింద ఎలోండీరు కద్దరు తుని మట్టుమే ఇడా అంగ తెంబొర్సి. జరగనిత్తే బత్తి పేతురు ఆశ్చర్యమాయి ఊటుకు పోటా. పిని అన్యారమే అంగల్ల రెండేరు శిష్యులుము యెరూషలేముకు ఏలు మైలు తూరాయిరు ఎమ్మా ఇంగర ஒரு ఊరుకు పోను. అప్పు అంగు జరగన ఇంద సంగతి అల్లిత్తే బత్తి ఒత్తరుగొత్తరు సొంది నిన్నాంగు. అంగు పేసిగినే ఆలోచించి నీరేగే ఏసైనే అంగ గట్టగే వందు అంగ కూడా నర్దా. ఆనా అంగు అందైనయ్యి గుర్తు పిడికి మాటారా అంగు కన్నులకు బొగ మూత ఉల్దో రాబల చేశా. ఏసయ్యి నీవు నర్దును ఒత్తరగట్ట ఒత్తరు సొంది నీదు ఇంద పేసింగి ఎందు ఇండు కేకరేగే అంగు బాధల ఇందు ఆగనాంగు. అంగల్లే క్లయోఫా ఎంగరమే యెరూషలేములు కాపురం చేసినందమే. ఇంద రోజుంగల్లే అంగ జరగన సంగతిగా ఇంకొత్తనగే తెరారా ఇండు ఏసైనయ్యి కేటాంగు. ఏసయ్యి జరగందు ఎందా ఇండు అంగలయ్యి కేకరేగే అంగు నజరేతు కారానా ఏసైనయ్యి గురించి సంగతిగే అందయ్యి బొగా మిన్నా జనగల్లేరు మిన్నా ఏలంగల్లే నెల్లి పేసింగల్లే శక్తియూరు ప్రవక్తాయి ఇన్న. ఆనా నమ్మ ప్రధాన యాజకింగి యూదుంగల మతపెదింగి అందైనయ్యి సావెడుతుకు పిర్సికుడుతూ సిలువు పోటించాము. ఇస్రాయేలుంగలయ్యి పగకారంగల్లిందు ఇడిపింకరమే ఇంద ఏసైనే ఇండు ఆశమాల ఎదురుపాతంగే. ఆనా ఇదల్లారే ఇంద సంగతంగా జరిగి ఇన్నార్తికి మూన్నా ఆవిసి. ఆనాగా ఎంగల్ల కొన్నేరు పెనాబెందము ఇర్రేగే సమాధి గట్టకు పోయి పాకరేగే ఏసయ్యి ఒడమ అంగలకు తెంబల్లే. అంద పెనాబెందంగు వందు బొగా దూతంగా అంగలకు తెంబొట్టు అందయ్యి పెల్చారా ఇండు ఎంకట్ట సొంది ఎంగలయ్యి ఆశ్చర్యమావ చేశాము. అత్తి బాతికి ఎంకట్ట యారంగల్లే కొన్నేరు సమాధి గట్టగే పోయి పాతు అంద పెనాబెందంగు సొందాబలే ఏసయ్య ఒడమ సమాధిలు ఇల్లిండు ఏసయ్యంగట్టే సొన్నాము. అత్తుకు అందయ్యి బుద్ధిల్లారంగలా ప్రవక్తంగా లేఖనమ్మల సొంద పేసింగల్లా నమ్మార ఇక్కర మతి మరుపుకారంగలా క్రీస్తు ఇబ్బడ శ్రమ పొట్టు అందయ్యి మహిమల పోదు తప్పారల్లేవా ఇండు అంకట్ట సొన్న.
మోషే పిని ప్రవక్తగల్లేరు మొదలెచ్చిను లేఖనం అల్లిత్తిలి ఏసయ్య గురించి రాసిరు వచనముల ఈరు అర్థమయ్యి అంగలకు సొన్న. ఇత్తిలేగే అంద రెండేరు శిష్యులుంగు పోనీరు ఊరు కిట్టగా వందప్పు ఏసయ్యి ఉన్నా కొంచెం మింతుగు పోరాబలే తెంబట్ట. అత్తుగు అంగు మసలావు నీరు పొల్దు గూట్లుల్దిసి ఎంగగట్ట ఇదిండు సొంది అందయినెయ్యి తొందర సేకిరేలే అత్తుగు అందయ్యి అంగ కూడా ఇక్కితుగు ఊర్లి ఉల్లగ పోటా. ఏసయ్యి అంగ కూడా తిండి తింగితుగు ఉంచేనప్పు ఒరు రొట్టె పిర్సిను స్తోత్రం చేసి అత్తెయ్యి తుంచోటు అంగలుగు పంగట్న. అప్పు అంగ పాకతుగు అందైనే గుర్తు పిడితుగు ఏసయ్యి అనుమతి కుర్తా. అత్తిలేగే ఏసయ్యి అంగలుగు తెంబడార మాయమై పోటాం. అప్పు అంగు అందయ్యి ఒలిలి నమ్మ కూడా పేసినే లేఖనంగలయ్యి నమ్మలుగు తెర్రాబలు సొన్నీరప్పు నమ్మ మనసుకు పుదు ఆశ ఆనందము నమ్మలుగు ఒల్లియా ఇండు ఒత్తరగట్ట ఒత్తరు సొందినాంగు. అందయాలిలే అంగు ఏంజిగును యెరూషలేముకు తిరిమి పోనిందాగా పదనొండేరు అపోస్తులుంగు అంకట్ట యారంగల్లా కూడా కలదు వందాంగు. ప్రభువు నిజ్జమా ఏంజిగును సీమోనుకు తెంబట్ట ఇండు అంద అపోస్తులుంగు అంకూడా యారంగు ఒత్తరగట్ట ఒత్తరు సొందీనిందాంగు. అంద రెండేరు శిష్యులుంగు ఇత్తెయ్యి ఆలకించోటు ఒలిలి జరగన సంగతంగే ఏసయ్యి రొట్టెయి వడికిరిత్తే బత్తి అంగలుగు ఎవడ తెంజిసో అదువు తెలియజేశాము. అంగు ఇబడ పేసి నిక్రేలే ఏసయ్యి అంగు నడుకారం నడిపిగిను బొగా ఉంగలయ్యి దీవింకరా ఇండు అంకట్ట సొన్న. ఆనా అంగేర ప్రతి ఒత్తరు దిగులు పట్టును భయపట్టు పోయి పిశాచి అంగలకు తెంబొర్సిండు నంచిగినాంగు. అప్పు అందయ్యి నేంగెత్తుకు కంగారు పట్టినారంగే ఉంగ మనసులే అనుమానం ఎత్తుకొంచి నానే అందయ్యి ఇంగితుకు ఎను కయ్యంగలయ్యి ఎను అరకాలంగలయ్యి పారుంగు ఎనేయి పిర్సి పారుంగు ఎంకీరాబలే నేంగు పాతినీదు ఎముకంగే కన్నంగే పేయిగి ఇక్కారు ఇండు సొన్న. అందయ్యి కయ్యంగలయ్యి ఎను అరకాలంగలయ్యి అంగలగు కాటన. ఆనా అంగు సంతోషం మాల పిని ఆశ్చర్యమైపోయి అంగు నమ్మార నిజమావే ఏసయ్యి పిని తిరిమి పెల్చి వన్నా ఇండు నంచిగినాంగు. అప్పు అందయ్యి ఇంగి ఉంగకట్ట ఎదువానా తింగితుకు ఈరా ఇండు అంగలయ్యి కేటం. అంగు సుట్టీరు మీను ముక్కయ్యి అందయినుగు కుర్తాంగు. అందయ్యి అత్తెయ్యి ఎర్తీను అంగు మిన్న తిన్న. అత్తిలేగే అందయ్యి మోసే కట్టుబాట్లు ప్రవక్తగా రాసీరు పుస్తకంలే పిని కీర్తన పుస్తకంలే ఎను గురించి రాసిదల్నా జరుగురిండు నాను ఉంకట్ట ఈరప్పు ఉంగలగ సొంద పేసింగి జరిగినే ఈరిండు సొన్న. అప్పు అంగు లేఖనమల్లా అర్థమావరాబల అందయ్యి అంగు మనసయ్యి తెరిపించా. అంకట్టే క్రీస్తు శ్రమపొట్టు సెత్తుపోయి మూడానాతికి సమాధిలిందు తిరిమి ఏంజిగరా ఇండు లేఖనముల రాసీరు ఇండు ఏసయ్యి సొన్న. యెరూషలేము మొదలెచ్చీను జనగల్లేరంగల్లే ఏను పేరుమాల మనసు మాతిగిను బొగాంజేలి తిరమనప్పు బొగా అంగ పావంగలయ్యి చెమింకరా ఇదువు ప్రకటింకాటం జరగూను. అత్తుగు జరిగీరు ఇంద సంగతంగలకు నేనే సాక్షింగి. ఇద్దో ఏను అప్ప వాగ్దానం చేసీరు పరిశుద్ధాత్మయ్యి ఉంగమాల అనిబెచ్చినారా. ఉంగలుగు వసారి ఈరు బుగాంగట్టిందు శక్తి వరతట్టం యెరూషలేము పట్టణంలే ఇదింగిండు అంకట్ట సొన్న. అప్పు ఏసయ్యి బేతనియ ఇంగ్ర ఊరు కిట్ట అంగలయ్యి ఆశిని పోయి కయ్యెడుతూ అంగలయ్యి దీవించా. అంగలయ్యి దీవించి నిక్రేలే అందయ్యి అంగలిందు వేరైపోయి పరలోకతగే పోటం. అంగం అందైనయ్యి కుమ్మిటోటు ఎమ్మో ఆనందమా యెరూషలేము పట్టణతకు తిరిమి పోయి ఎల్లప్పు బొగా కొవుల్లిందు బొగానయ్యి కుమిటినిందాము.